ఎస్విఎస్ వర్మ వాస్తవానికి పిఠాపురంలో వర్మ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం అంటే కేర్ ఆఫ్ Pawan కళ్యాణ్ అన్నట్టుగా ఉంది. ఎప్పుడైతే ఎమ్మెల్సీ స్థానాల్లో దాదాపు వరకు 7 ఎమ్మెల్సీ స్థానాలు ఫుల్ఫిల్ అయినా, అంటే మొదట్లో 2, తర్వాత మొన్న గ్రాడ్యుయేట్ 2, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక 3, అలాగా అంటే మొత్తం 7. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు 5, మొన్న 2, అంతకుముందు 2, మొత్తం 9 స్థానాలు. ఎక్కడా కూడా వర్మకు అవకాశం ఇవ్వలేదు, వర్మకు అవకాశం రాలేదు. ఓకే, ఇది పక్కన పెడితే ఇప్పుడు పిఠాపురంలో ప్రధానంగా ఇప్పటికే Janasena టీడీపీ వర్గాల మధ్య అంతర్గతంగా ఒక రగడైతే కొనసాగుతుంది. ఇది అందరికీ తెలుసు, పిఠాపురంలో వాళ్ళకి బాగా తెలుసు. అయితే పై స్థాయి నాయకులకు తెలియదు అంటే తెలుసు. కాకపోతే క్షేత్రస్థాయిలో పిఠాపురంలో మాత్రం వర్మ అనుచర గణానికి Janasena వర్గానికి మధ్య వివాదాలు నిత్యం కొనసాగుతున్నాయట. వీటిని కంట్రోల్ చేయడంలో వర్మ ఎప్పటికప్పుడు విఫలమవుతున్నారు. ఇప్పుడు ఆయనకు పదవి ఇస్తే ఎక్కడ అంటే పిఠాపురంలో రెండో అధికార కేంద్రం క్రియేట్ అయినట్టే అనేది ప్రధానంగా Janasena భావించి కావాలనే ఆయనకి ఆ పదవి రాకుండా చేశారు అనేది వాళ్ళ అనుమానం. ఇది నేను చెప్తున్నది కాదు. ఇంకొక విషయం, ఇక్కడ గత ఏడాది ఎన్నికలకు ముందు టికెట్ రాదని తెలిసిన తర్వాత పిఠాపురంలో పార్టీ కార్యాలయంలో ఫర్నిచర్ని తగలబెట్టేశారు. దీనికి వర్మ అత్యంత సన్నిహితుడే ముందుండి ప్లాన్ చేశారు అనేది ఒక ఆరోపణ. దీనిపై Chandrababu జోక్యం చేసుకొని ఆయన మీద చర్యలు కూడా తీసుకోవాలని అన్నారట. కానీ వర్మ చూసి చూడనట్లు వ్యవహరించారు అనేది. ఈ పరిణామం కూడా ఆయనకు పార్టీలో మైనస్ అయ్యింది అనేది. అందుకే ఇప్పుడు Chandrababu వేచి చూసే ధోరణిలో ఉన్నారు. ఇప్పటికిప్పుడు పదవిస్తే పిఠాపురంలో Janasena టీడీపీ వర్గాల మధ్య మరింత వివాదం చోటు చేసుకునే అవకాశం ఉంటుంది అనేది అంచనా వేసి ఆయన కావాలని పక్కన పెట్టారు అనేది. ఏది ఏమైనా అనుచర గణంతోనే ఇప్పుడు వర్మకి ఇదంతా ఈ తలనొప్పి అంతా వస్తుందా? వర్మ బాగానే ఉన్నారు. వర్మ మాత్రం టీడీపీ చెప్పినట్టు, అధిష్టానం చెప్పినట్టు, Chandrababu గారు చెప్పినట్టే నడుచుకుంటారు. ఆయన గీసిన గీత ఎట్టి పరిస్థితుల్లో దాటరు అనేది. కాకపోతే అనుచర గణం మాత్రం కాస్తంత ఉర్రూతలతో ఉద్రేకంతో ఊగిపోతున్నారు. మా నాయకుడికి ఎందుకు పదవి ఇవ్వరు, మా నాయకుడికి ఎందుకు పదవి ఇస్తే అదే ఉద్రిక్తత ఇంకా పెరిగిపోద్ది. అంటే ఒక రకంగా ఎందుకంటే ఇక్కడ ఒకటే ఓపెన్గా చెప్పాలి అంటే Janasena టీడీపీ కలిస్తేనే పిఠాపురంలో ఎలాంటి ఇబ్బందులు రావు. కానీ అది కలవడం అనేది సాధ్యమవుతుందంటే అక్కడ ఇద్దరు కూడా నువ్వా నేనా అనుకునే నాయకులు. వర్మ ఏం చిన్న వ్యక్తి కాదు. పోనీ వర్మకి పెద్ద క్యాడర్ లేదు, బలం లేదు అనుకోవడానికి. ఆయన ఖచ్చితంగా బరిలోకి నిలబడితే, బరిలోకి దిగితే Pawan కళ్యాణ్ ఒకవేళ మొన్న గెలుస్తారా లేదనేది కూడా ఒక డౌటే అన్న పరిస్థితి. అందుకే ఆయన్ని సైలెంట్గా పక్కన కూర్చోబెట్టారు. ఆయన సహాయ సహకారాలు అందేలాగా Pawan కళ్యాణ్కి చేశారు. అందుకే ఆయన మంచి మెజార్టీతో గెలిచారు అనేది. కాకపోతే ఇంకా ఈ లొల్లి లేకపోతే ఇంకా భారీ మెజార్టీ వచ్చుండేది Pawan కళ్యాణ్కి అనేది. ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు వర్మకి హ్యాండ్ ఇవ్వడానికి కారణం అనుచరగణం. అదే నేపథ్యంలో ఆయనకి అధికారం ఇప్పుడు కట్టబెడితే టీడీపీ Janasena మధ్య ప్రస్తుతం ఉన్న గ్యాప్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుందనే ఆలోచన ఆయన పక్కన పెట్టించింది అనేది. మరి 2027లో ఇస్తామని హామీ ఇచ్చారనేది మళ్ళీ అప్పటికి మరి ఇలాగే ఉంటుందా? అప్పుడేమన్నా ఆయన క్రెడిబిలిటీ తగ్గిపోద్దా వర్మకి? చూడాలి.